జైంట్ చేతిలో ఒక కార్పొరేట్ వ్యక్తి చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పోటీని తట్టుకోలేక ఆ డిస్కౌంట్లను తట్టుకోలేకను ఆ పోటీ తట్టుకోలేకను ఆ అడ్వర్టైజ్మెంట్ తట్టుకోలేకను సభ్యులకు వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నవసమాన్ని తెలియజేస్తున్నారు డిసెంబర్ మాసంలో ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి పొద్దుటూరులో ఈ రకంగా సమస్య ఉంది ఒక అసోసియేషన్ తరఫున కొంతమంది వస్తారు వారందరినీ ముఖ్యమంత్రి గారిని కలిపివాలా పురవిందరూ కలిపివ్వాలని చెప్తే మనం డిసెంబర్ చివరి వారంలో పొద్దుటూరు వస్త్ర వ్యాపారుల అసోసియేషన్ తరఫున ఒక ఐదు మంది ముఖ్యమంత్రి గారిని కలిశారు వివరంగా ఆ రోజు దాదాపు ఒక పదహైదు ఇరవై నిమిషాల పాటు వాళ్ళ సమస్యలు చెప్పడం ముఖ్యమంత్రి గారు వింటారు ఆ తర్వాత వాళ్ళకు ముఖ్యమంత్రి గారు కొన్ని సూచనలు కూడా చేసినారు ఆ తర్వాత మళ్ళీ జనవరి ఒకటో తారీఖున నన్ను మళ్ళా పులివిందలకి వచ్చి అసోసియేషన్ తరఫున మీరు కలవడం ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి పొద్దుటూరుకి వస్తే ఇక్కడ ఒక మీ అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పారు మరి అందులో భాగంగా ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాం ముఖ్యంగా మీరు చెప్పిన ఇందాక శేషయ్యన్నతో మొదలు పెడితే రాము కావచ్చు వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పిన ప్రాబ్లం చాలా జనం కానీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రజలకు కూడా తప్పకుండా అర్థం కావాల్సిన అంశం ఈరోజు వన్ వర్సెస్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మంది వస్త్ర వ్యాపారులు ఒక కార్పొరేట్ జైంటు ఈరోజు చూసేదానికి ఎట్లుంటుందంటే వాళ్ళకు ఫైనాన్షియల్ మజిల్ ఎక్కువ ఉంటుంది వాళ్లకు బహుశా ఒక ఆరు నెలలో సంవత్సరము పద్దెనిమిది నెలలో విపరీతంగా డిస్కౌంట్లు పెట్టి రన్ చేసే పరిస్థితి ఉంటుందేమో బహుశా కానీ ఇక్కడ ఐదు వందల మంది ఈ ఐదు వందల మంది మధ్య ఒక పోటీ వాతావరణం ఎప్పుడు ఉంటుంది మన మధ్య నిత్యం ఉంటుంది ఈ ఐదు వందల మంది ఎప్పుడు నిత్యం పోటీ వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రజలకు వీలైనంత తక్కువ రేట్లకు నాణ్యమైన క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చే ప్రతి ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు ఎందుకంటే ఐదు వందల మంది మధ్య మీలో పోటీ ఉంటుంది కాబట్టి ఐదు వందల మంది వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి ప్రజలు డెఫినెట్గా క్వాలిటీ రేట్ అన్నీ చూసి వస్తారు కాబట్టి మరి డెఫినెట్గా పోటీ అనేది ఉంటుంది ఐదు వందల మంది ఉన్నప్పుడు వేరే ఒక జైంక్ చేతిలో ఒక కార్పొరేట్ వ్యక్తుల చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ ఆ పోటీని తట్టుకోలేక ఆ డిస్కౌంట్ తట్టుకోలేకనో ఆ పోటీ తట్టుకోలేకను ఆ అడ్వర్టైజ్మెంట్ తట్టుకోలేకను ఆ ప్రజెంటేషన్ తట్టుకోలేకను ఎందుకు ప్రజెంటేషన్ అంటున్నా అంటే వారి షాపుల్లో బాగా ఫోకస్ లైట్లు ఉంటాయి ఒక మోస్తారు ప్రోడక్ట్ కూడా ఏదో ఇది పెద్ద పెద్ద క్వాలిటీ అనుకుంటారు అదే ప్రోడక్ట్ మన షాప్లో అమ్ముతాం మనం అంతకంటే తక్కువ రేటుగా అమ్ముతాము మేము బహుశా అంటే మన షాప్లో ఉండే లైట్లు ఉన్నది అందంగా కనిపించబడిన వచ్చేమో బహుశా ఉదాహరణ చెప్తున్నాను సో ఎప్పుడైనా ఒక కార్పొరేట్ వ్యక్తి ఎప్పుడైతే ఒక పన్నెండు నెలలో పద్దెనిమిది నెలలో రెండేళ్ళలో పూర్తిగా ఈ డిస్కౌంట్లు ఇచ్చి రన్ చేస్తారో ఈ వ్యవస్థ లోకల్గా ఉన్న ఈ ఐదు వందల మంది వ్యాపారులు పూర్తిగా వ్యాపారస్తులు పూర్తిగా కుదేలయ్యే నేపథ్యంలో వాళ్ళు పూర్తిగా మోనోపోలి వచ్చే ఏర్పాటు జరుగుతుంది మోనోపోలి వచ్చినప్పుడు పూర్తిగా అప్పుడు రేట్లు ఏం డిస్కౌంట్లు ఇవ్వరు అప్పుడు రేట్లు పెంచుతారు అప్పుడు నష్టపోయేది కూడా ప్రజలే కాబట్టి ఎప్పుడు నిత్యం పోటీ తత్వం అనేది డెఫినెట్గా ఉండవలసిన అవసరం ఉంది అది ఇంతమంది లార్జ్ కమ్యూనిటీ ఆఫ్ వ్యాపారస్తులు ఉంటేనే ఆ పోటీ అనేది సాధ్యం ఉంటుంది ఒకరు వచ్చి మోనోపోలిగా అందరినీ కొట్టేస్తే పూర్తిగా మరి మరి మోనోపోలి అనేది ఏర్పడితే రేపు పొద్దున మళ్ళీ ఈ రోజు తగ్గినట్టే తగ్గిన రేట్లు కాస్త రేపు మళ్ళా మరి రేట్లు తగ్గే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో మనం ఇవన్నీ కూడా కన్వే చేయాలా ఎందుకంటే అన్న చెప్పినట్టు ప్రజలు కన్విన్స్ కావడం చాలా ఇంపార్టెంట్ ప్రతిరోజు కొన్ని వేల మంది పొద్దుటూరుకి వస్తారు మరి వస్త్ర వ్యాపారాలకు వ్యాపారుల దగ్గరికి బట్టలు కొనుక్కోవడానికి వేల మంది వస్తారు వాళ్ళందరి ఇంట్రెస్ట్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా వాళ్ళందరినీ కూడా మనం కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది జనవరి మాసంలో మొదటి జనవరి ఫస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక ప్రతిపాదన ఎమ్మెల్యే గారికి చేసిన రోజు ఏం ప్రతిపాదన చేసినా అంటే అన్న మనం మున్సిపాలిటీ లెవెల్లో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిద్దాం ఆ తీర్మానం ఏంటంటే కొత్తగా ఇక్కడికి కార్పొరేట్ సంస్థలు ఏమొచ్చినా వచ్చినా కూడా మనం మనం టౌన్ ప్లానింగ్ దగ్గర నుంచి కరెంట్ దగ్గర నుంచి ఏ రకమైన పర్మిషన్లు ఇవ్వకూడదు ప్రొద్దుటూరు ఇంత ఇన్ని ఇన్ని లక్షల జనాభా అయ్యే వరకు కూడా కొత్తగా పర్మిషన్లు ఇవ్వకూడదు అని చెప్పి ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి ఫస్ట్కి పంపిద్దాము ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చూడవలసిన అవసరం ఉంటుంది ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని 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 సిటీస్ను అన్ని టౌన్స్ను పరిగణలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తెలపాల్సి ఉంటుంది ఫస్ట్ ఇనీషియల్గా మనం ప్రొద్దుటూరు నుంచి ఈ రకంగా బిగిన్ చేద్దాము బిగిన్ చేసి ఒక తీర్మానం చేసి పంపిద్దాము ఒక తీర్మానం చేసి పంపించడం వలన భవిష్యత్తులో ఎవరు కొత్తగా ఇక్కడికి వచ్చి ఏం పెట్టాలన్నా కూడా లోకల్ లోకల్గా మున్సిపల్ మున్సిపాలిటీ కానీ లేకుంటే కార్పొరేషన్ కానీ యొక్క పర్మిషన్లు తప్పకుండా అవసరం అయితే ఆ పర్మిషన్ల దశలోనే మనం తప్పకుండా ఇక్కడే మనం మన నిలుపుదల చేస్తే కదా డెఫినెట్గా మరి ఇక్కడ కొత్తగా న్యూ ఎంట్రీ ఎంట్రన్స్ న్యూ కాంప్యూటర్స్ న్యూ కార్పొరేట్స్ వచ్చే పరిస్థితి ఉండదు లోకల్గా ఇన్ని వందల మంది బిజినెస్ కమ్యూనిటీ ఉన్నారు వీళ్ళందరూ ఇంట్రెస్ట్గా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు అదేవిధంగా మరి మూడోపొలి కాకుండా కూడా మనం అడ్డుకోవచ్చు అనేది ఒక ఆలోచన మరి జనవరి జనవరిలో అన్నతో కూడా నేను జనవరి ఫస్ట్ మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పిన ఆ దిశగా అడుగులు వేస్తే గన ముందు మనం మున్సిపాలిటీలో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేసి ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఇక్కడ నుంచి ప్రతిపాదన పంపితే గన ఆ ప్రతిపాదన మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు ఇక్కడ స్థానికంగా కార్పొరేట్స్ ఎటువంటి పర్మిషన్లు కూడా మున్సిపాలిటీ నుంచి ఇవ్వకపోతే తాత్కాలికంగా ప్రాబ్లం అయితే డెఫినెట్గా సాల్వ్ అవుతుంది మరి శాశ్వతంగా ప్రభుత్వం సాల్వ్ కావాలని ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మున్సిపాలిటీస్ను అన్ని కార్పొరేషన్స్ను దృష్టిలో పెట్టుకొని కొన్ని విధి విధానాలు రూపొంది రూపొందించి ఇవ్వవలసి ఉంటుంది మరి ఆ దిశగా కూడా తప్పకుండా మేమిద్దరం కూడా ఆ పర్మనెంట్ సొల్యూషన్ కోసం కూడా తప్పకుండా మేము ఎమ్మెల్యే గారు మాట్లాడతాము అదేవిధంగా గవర్నమెంట్ కూడా స్టేట్ ఇంట్రెస్ట్ మొత్తం ప్రజల ఇంట్రెస్ట్ మొత్తం చూసి ఒక నిర్ణయం తీసుకుంటుంది కానీ ఈ దశలో మరొకసారి మరొకసారి మళ్ళీ మళ్ళీ అన్న చెప్పిందే చెప్తున్నా పబ్లిక్ యొక్క కన్వీనియన్స్ ను పబ్లిక్ యొక్క ఇంట్రెస్ట్ ను ప్రజల్లో ఒక అవేర్నెస్ ను ఒక చైతన్యాన్ని తప్పకుండా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది అని లాంగ్ రన్ ఐదు వందల మంది మీ అందరూ ఉంటేనే ప్రజలకు మంచిదనే ఒక మెసేజ్ ను మనం తప్పకుండా కన్వే చేయవలసిన అవసరం ఉంటుంది మోనో పోలీ ఏర్పడితే ఒక ఆరు నెలలో సంవత్సరము రేట్లు పడిపోయినట్టు తప్ప ఆ తర్వాత మళ్ళీ రేట్లు పెరుగుతాయి అనేది కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వారికి అవగాహన కల్పిస్తే తప్పకుండా మరి ఒక రిజల్ట్ ఉంటుంది మీ అందరి జీవితాలు మీ అందరి వ్యాపారాలు నిలదొక్కునే పరిస్థితి తప్పకుండా ఉంటుందనే విషయం కూడా ప్రజలకు కూడా అది మంచిదనే విషయం అవేర్నెస్ మనం కల్పించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ ఆ దిశగా మనం అందరం కూడా ప్రయత్నం కూడా చేద్దామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ ముఖ్యంగా ఆ రోజు సీఎం గారు ఇంటరాక్ట్ అయినప్పుడు మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సూచనలు చేసినాడు మీకు మీరు మరింత మోర్ కాంపిటేటివ్ కావాలంటే పొద్దుటూరులో వందలాదిగా ఆరు వందల మంది మరి వస్త్ర వ్యాపారులు ఉన్నారు వీటిని నమ్ముకొని కొన్ని వేల మంది మరి మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు మీ అందరి ఇంట్రెస్ట్లు దెబ్బ తిన మీ అందరి యొక్క వ్యాపారాలు దెబ్బ తినకూడదంటే మీ అందరూ ఒక ఆలోచన చేయండి అంటే మీ అందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం కోఆపరేషన్ కావాలనేది కూడా కొన్ని సూచనలు ఆయన చేసినాడు ఆ రోజు వచ్చిన బృందానికి ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేయండి చేసి ఏదైనా మెరుగైన అంటే ఒక ఒక పూర్తిగా ఒక కమ్యూనిటీ మాదిరి కట్టిద్దాము షాపింగ్ మాల్ తలపించే రీతిలో ఏమైనా ఏర్పాట్లు చేద్దామా ఈరోజు ఉదాహరణ చెప్తున్నాం ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఉంది కూరగాయల మార్కెట్ కంప్లీట్ ఇన్ఆర్గనైజ్డ్ ఉండింది మీ అందరికీ తెలుసు ఆ కూరగాయల మార్కెట్ ఒక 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 షాపింగ్ పూర్తిగా అధునాతనమైన మాల్ గా తీర్చిదిద్ది అక్కడ ఉండే వ్యాపారులకు మళ్ళా మనం తిరిగి ఇచ్చే ఒక కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం ఉన్న ప్రతి వ్యాపారికి మళ్ళీ అక్కడ తిరిగి స్టోరీ చేయ ఏర్పాటు చేస్తూ ఉన్నాం అట్లా మీరు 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 ఆలోచన చేయండి మీ నుంచి ఒక ఆలోచన వస్తే ప్రభుత్వం ఆ దిశగా కూడా తప్పకుండా అడుగులు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మీ సైడ్ నుంచి కొన్ని సలహాలు అడ్వైజెస్ అడిగారు ఆ దిశగా కూడా తప్పకుండా ఆలోచించండి అన్ని రకాలుగా మోటివ్ ఒక్కటే గోల్ ఒక్కటే మీ వ్యాపారాలు సస్టైన్ కావాలా అట్ ద సేమ్ టైం ప్రజలకు మంచి ప్రోడక్ట్ అంటే రీజనబుల్ రేట్ అందాలనేది ఒక గోల్ గా ఒక మోటివ్ గా ఆబ్జెక్టివ్ గా బ్రెయిన్ లో మరి తగిన ఆలోచనలు తగిన సూచనలు కూడా మరి భవిష్యత్తులో నాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ ప్రస్తుతానికి పంపించి భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే కార్పొరేట్స్ కు మరి ఏ రకంగా మనము పర్మిషన్లు ఇవ్వకుండా ఉంది అదే విధంగా ప్రభుత్వం ఒక లాంగ్ రన్ లో ఒక డెసిషన్ తీసుకునే వరకు ఒక పర్మనెంట్ డెసిజన్ తీసుకునే వరకు మరి మన మున్సిపాలిటీ తరఫున ఎటువంటి తీర్మాన తీర్మానాలు పాస్ చేస్తాం కాబట్టి ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు ఇవ్వకపోతే కదా ఫర్ ద టైం బీయింగ్ గా ఈ ప్రాబ్లం తప్పకుండా కొనుక్కు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా ప్రసాదంలో మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా మరొకసారి ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడినాము కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడలేము తప్పకుండా మరొకసారి అన్నను కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని అన్న ఇది మన మిత్రం ముందే మాట్లాడుకున్న విషయం సో ఈ రకంగా ముందుకు తీసుకొని పోతే కన టెంపరీగా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అండ్ గవర్నమెంట్ లాంగ్ టర్మ్ లో డెసిషన్ తీసుకునే వరకు అని నా అభిప్రాయం